మార్చి ఇరవై నాలుగు ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా JIPMER multi speciality consulting unit Yanam నందు ఆసుపత్రి సిబ్బంది, రోగులు మరియు వారి యొక్క సహాయకులకు ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం గురించి వివరించారు. మార్చి ఇరవై నాలుగు ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా JIPMER multi speciality consulting unit Yanam నందు ఆసుపత్రి సిబ్బంది, రోగులు మరియు వారి యొక్క సహాయకులకు ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం అంటే టీబీని భారతదేశం నుంచి తరిమి కొట్టే లక్ష్యం దిశగా అవగాహన కార్యక్రమం, ఫోటో గ్యాలరీ మరియు నాటక రూపంలో టీబీ వ్యాధి ఎలా సంక్రమిస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన నియమ నిబంధనలు, పౌష్టికాహారం మరియు క్రమం తప్పకుండా తీసుకోవాల్సిన మందుల గురించి రోగులకు సలహాలు, సూచనలు అందించారు.
తెలుగు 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 మాట్లాడండి అమ్మా, తెలుగు మాట్లాడండి అమ్మా.
Uh, that is every year March twenty-four World T B Day public in India. So uh, everyone.
ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగో తేదీన ఇది గ్లోబల్ మొత్తం ప్రపంచం అంతా, ఇండియా ఒకటే కాదు ప్రపంచం మొత్తానికి తెలవాలి. అంటే అది ట్యూబర్ క్షయ వ్యాధి ఎప్పుడు ఉంటుంది, అది ఒకవేళ ఉంటే ఏం చేయాలి, ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనకున్నా అది ఇంకోటికి వెళ్ళకూడదు.
వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ ఒకటి ఉంటుంది, అది కూడా తీసుకోండి. మాస్క్ మీరు ఎక్కడ ఎప్పుడు మీ చేతిని హ్యాండ్ వాష్ ప్రాపర్గా చేసుకోండి. ఆల్కహాల్, హెల్తీగా గుడ్లు, పాలు అన్ని అన్ని హెల్తీ డయట్ తీసుకోండి. ఇప్పుడు మనం టీబీ టీబీ గురించి ఒక స్కిట్ ఉంది.
టీబీ అనే నేను అంటే క్షయవ్యాధిని, నేను బ్యాక్టీరియా వల్ల వచ్చే అంటు వ్యాధిని. నేను చురుకైన టీబీ వ్యాధి ఉన్న వ్యక్తులు దగ్గునప్పుడు, అలాగే తుమ్మినప్పుడు, అలాగే మాట్లాడినప్పుడు గాలి ద్వారా వ్యాపిస్తాను. ఎందుకంటే నేను టీబీని టీబీని ఇప్పటి వరకు టీబీ వ్యాధి వల్ల ఎంతో మందిని బలి చేశాను. ఎందుకంటే నేను టీబీని. టీబీ అనే నేను ఎనభై శాతం ఊపిరితిత్తులకు, ఇరవై శాతం ఎముకలు, మెదడు, కిడ్నీ, వెన్నుముకకు వ్యాపించేలా చేస్తాను. టీబీ అనే బ్యాక్టీరియా ఉన్న ఊపిరితిత్తుల నుండి పది నుండి పదిహేను మంది వరకు వ్యాపించేలా చేస్తాను. ఎందుకంటే నేను టీబీని. అలాగే ప్రతి మూడు నిమిషాలకు ఇద్దరు చొప్పున చంపేస్తాను. ఎందుకంటే నేను టీబీని. మీకు తెలుసా మీకు తెలుసా మీ శరీరంలో నేను ప్రవేశించినప్పుడు ఎలా ఉంటుందో? దగ్గు మూడు వారాలు పైగా ఉంటుంది. రాత్రిపూట విపరీత జ్వరంగా ఉంటుంది. ఛాతీ నొప్పి ఉంటుంది, నీరసంగా ఉంటుంది. అలాగే అలాగే మీ బరువుని తగ్గిస్తాను. మీరు ఈ లక్షణాలు పట్టించుకోకపోతే నేను మీ ప్రాణాలు తీస్తాను. ఎందుకంటే నేను టీబీని. టీబీ సోకిన వ్యక్తి ద్వారా అతని కుటుంబ
ఇంటి నిర్మాణపు పనులు చేస్తున్నారు. వారి పని పూర్తి అయిన తర్వాత వారందరూ అపరిశుభ్రత ప్రాంతాల్లో కూర్చుని వారి రోజు కూలీని మందు, పొగాకు ఖర్చు పెడతారు. పొగాకు పొగను ఒకరి నుండి మరొకరు పీల్చుకుంటారు. ఈ అపరిశుభ్రత ప్రాంతంలో టీబీ బ్యాక్టీరియా వారిని చుట్టుముడుతుంది. తక్కువ రోగ నిరోధక శక్తి ఉన్న వారిలో ఆ బ్యాక్టీరియా ప్రవేశిస్తుంది. ఈ విధంగా కొన్ని రోజులు గడుస్తాయి. వారిలో కొంతమంది దగ్గు, జ్వరంతో బాధపడుతూ ఉంటారు. పని సమయంలో.
టీబీ బ్యాక్టీరియా ప్రవేశించిన వారు దగ్గుతూ ఉంటారు. విపరీతమైన దగ్గుతో బాధపడుతున్న రవిని చూసిన యజమాని ఆయనని హాస్పిటల్ తీసుకువెళ్తాడు.
ఏమైందండి?
దగ్గు ఎక్కువగా వచ్చేస్తుంది మేడం గారు.
ఎప్పటి నుంచి ఉంది?
చాలా రోజుల నుంచి వస్తుంది మేడం గారు.
దగ్గుతో పాటు జ్వరం కూడా వస్తుందా రాత్రిపూట?
జ్వరం వస్తుంది మేడం గారు.
అలాగే బరువు తగ్గుతూ ఉన్నారా?
తగ్గుతున్నాను.
కఫం వస్తుందా?
వస్తుంది మేడం, అప్పుడప్పుడు వస్తుంది మేడం.
కఫంలో ఏమన్నా రక్తం కూడా వస్తుందా?
ప- ప- పడుతుంది మేడం గారు, రక్తం పడుతుందండి.
మీరు పొగాకు తాగుతారా?
తాగుతాను మేడం గారు.
టెస్టులు చేయించుకొని రండి. ఒకటి కఫం టెస్ట్, ఒకటి ఎక్స్రే, అలాగే స్కిన్ టెస్ట్ ఒకటి ఉంటుంది. ఈ టెస్టులు చేయించుకొని రండి. మాస్క్ పెట్టుకోండి.
డాక్టర్ గారు రవిని పరీక్షించి ఉమ్ము పరీక్ష, ఎక్స్రే చేయించుకుని రమ్మ
బాగా ఊపిరి పీల్చుకోండి. వదలండి, వదలండి, వదలండి.
రిపోర్ట్స్లో మీకు టీబీ ఉన్నట్టు వచ్చింది.
ఇది అంటే ఏంటి మేడం గారు?
టీబీ అనేది ఒక బ్యాక్టీరియా. అది బ్యాక్టీరియా టీబీ ఉన్న పేషెంట్ నుంచి గాలి ద్వారా, అలాగే వాళ్ళు తుమ్మినప్పుడు మాట్లాడినప్పుడు మీకు వచ్చినట్టుంది. అలాగే మీరు పనిచేసే చోట వాళ్ళందరినీ కూడా ఒకసారి వచ్చి చెక్ చేయించుకోమని చెప్పండి.
చూసిన డాక్టర్ గారు రవికి టీబీ ఉందని నిర్ధారించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి ఆయన కుటుంబీకులు మరియు అతనితో పనిచేసిన వారు టీబీ పరీక్ష చేయించుకోవాలని సూచిస్తారు. డాక్టర్ గారు గవర్నమెంట్ అథారిటీస్కి కాల్ చేసి టీబీ వ్యక్తి గురించి తెలియజేస్తారు. గవర్నమెంట్ అథారిటీస్ ఆ గ్రామ ఆశా వర్కర్కి కాల్ చేసి టీబీ వ్యక్తి.